ఫ్రెండ్స్, బద్రీనాథ్ ఆలయంలో ఏం జరుగుతుంది? అసలు అక్కడ 6 నెలల పాటు ఎందుకని తలుపులు మూసి ఉంటాయి? బద్రీనాథ్ తలుపులు ఎప్పుడు తెరుచుకుంటాయి? ఇప్పటికే యమునోత్రి, గంగోత్రి, కేదార్నాథ్ ధామ్ తలుపులు తెరుచుకున్న తర్వాత బద్రీనాథ్ ప్రయాణం కూడా ప్రారంభమవుతుంది. అయితే చార్ధామ్ హిందూ మతంలో ప్రత్యేక ప్రాముఖ్యత కలిగి ఉంటుంది. 4 ధామాలలో ఒకటైన బద్రీనాథ్ ధామ్ ఇలా వైకుంఠం అని పిలుస్తారు. అయితే ఈరోజు బద్రీనాథ్ ధామ్ను భూమి వైకుంఠం అని ఎందుకు పిలుస్తారు? అసలు అక్కడ ఒక పిల్లాడు చెప్పిన విషయాలేంటి? 6 నెలల తర్వాత గుడి యాజమాన్యం చూసిన ఒక వింత సంఘటన ఏంటి అనేది కూడా మనం తెలుసుకుందాం. అయితే నిజానికి బద్రీనాథ్లో శ్రీ మహావిష్ణువు ఉంటాడు. అందుకే దీనికి హిందూ మతంలో ప్రధాన హోదా ఇవ్వబడింది. ఎవరైనా సరే తమ జీవితంలో ఒక్కసారైనా బద్రీనాథ్ను దర్శిస్తే అతను జనన మరణ చక్రం నుంచి విముక్తి పొంది మోక్షాన్ని పొందుతాడని విశ్వాసం ఉంటుంది. బద్రీనాథుడు అనే పిలువబడే శ్రీ మహావిష్ణువు బద్రీనాథ్ ధామ్లో పూజింపబడతాడు. ఇక్కడ మహావిష్ణువు స్వయంభూగా వెలిసిన 1 మీటర్ ఎత్తున్న నల్లరాతి విగ్రహం ఇక్కడ ప్రతిష్ఠించబడుతుంది. దీనిని ఆదిశంకరాచార్యులు నారద కుండం నుంచి బయటకు తీసిన తర్వాత స్థాపించారు. ఈ విగ్రహం కుడివైపున కుబేరదేవుడు, లక్ష్మీదేవి, నారాయణ విగ్రహాలు కూడా ప్రతిష్ఠించబడతాయి. ఈ విగ్రహం విష్ణువు 8వ స్వయంభవు అయిన విగ్రహాల్లో ఒకటిగా పరిగణించబడుతుంది. అయితే బద్రీనాథ్ ధామ్ సందర్శించాలంటే ఉదయాన్నే లేచి వేడి నీరు ఉన్న చెరువులో స్నానం చేయాలి. వేడి చెరువులో స్నానం చేసిన తర్వాత కొత్త బట్టలను మాత్రమే ధరించాలి. తర్వాత అది ఈశ్వర మహాదేవుడి ఆలయం అక్కడ ఉంటుంది, అది సందర్శించాలి. దీని తర్వాత అక్కడ అందుబాటులో ఉన్న ప్రసాదాన్ని తీసుకుని దైవాన్ని దర్శనం చేసుకోవాలి. బద్రీనాథ్ ఆలయం అలకనంద నది పర్వతాల మధ్య ఉంటుంది. అయితే ఒకరోజు ఏమైంది అంటే బద్రీనాథుడి ఆలయం మూసివేసే రోజున వచ్చేసింది. సాధారణంగా 6 నెలలు మాత్రమే తెరవబడతాయి, మిగతా 6 నెలలు అక్కడ మూసివేయబడుతుంది. అయితే లోపల ఉన్న ఒక జ్యోతి, అఖండ జ్యోతి ఎప్పుడూ కూడా వెలుగుతూనే ఉంటుంది. అయితే ఒక రోజు ఏమైంది అంటే ఎప్పట్లాగే ఆ రోజున గుడి గుడి ద్వారాలు 6 నెలల పాటు మూసివేసే సమయం వచ్చింది. అలాగే అక్కడున్న ప్రధాన పండితులు, అలాగే అక్కడ బద్రీనాథ్కి సంబంధించిన కొంతమంది లోకల్ పోలీసులు, ఇంకా ఆ గుడి యాజమాన్యం అందరూ కూడా సకల కార్యక్రమాలతో ఆ ఒక గుడి ద్వార బంధనాల్ని మూసివేశారు. అయితే 6 నెలల తర్వాత చక్కగా ఆ గుడిని మళ్ళీ తెరిచే సమయం వచ్చింది.
ఇక బ్రహ్మ కమలాలతో పాటుగా మొత్తం యావత్ ప్రపంచమంతా కూడా ఆ బద్రీనాథుడి దర్శనం కోసం వెయిట్ చేస్తున్నారు. ఆ సమయంలో తలుపు తెరవంగానే ఒక చిన్నారి బాబు నుదుటిన కుంకుమతో చక్కగా దర్శనమిచ్చాడు. ఒక్కసారి అక్కడున్న వాళ్ళు వణికిపోయారు. ఏం జరిగింది అసలు? 6 నెలల పాటు ఈ బాబు ఇక్కడే ఉన్నాడా, లేదంటే ఇప్పుడు ఏమైనా వచ్చాడా, అసలు ఏం జరుగుతుందో అర్థం కాక లోపలికి ఆ బాబుని అంటే ఆ లోపల ఉన్న బాబుని లోపలికి వెళ్లకుండా, అంటే మిగతా కార్యక్రమాలు అవి కూడా జరగలేదు కదా, అంటే స్వామి వారిని పిలవటం కానీ సంప్రోక్షణ చేయటం కానీ ఇలాంటివి కొన్ని ఉంటాయి. అవన్నీ కూడా జరగకుండా ఆ బాబుని బయటికి రమ్మనడంతో ఆ బాబు బయటకు వచ్చాడు. ఏం జరిగింది, నువ్వు అసలు ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగితే ఆ బాబు, నేను గుడిలో 6 నెలల క్రిందట చిక్కుకుపోయాను. నేను చాలాసార్లు తలుపు కొట్టాను, కానీ ఎవరూ తలుపు తెరవలేదు. ఈలోపు నాకు బాగా ఆకలి వేసింది. అప్పుడు నేను ఇక్కడున్న ఆహారాన్ని తిన్నాను అంటూ చెప్పుకొచ్చాడు. ఇక్కడ నీకు ఆహారం ఎవరు పెట్టారు? 6 నెలల పాటు నువ్వు ఏం తిని బ్రతికావు? ఇంత స్వచ్ఛంగా, ఇంత ఆరోగ్యకరంగా నువ్వు ఎలా ఉన్నావు అంటూ ఆ బాబుని ప్రశ్నించడం మొదలుపెట్టారు. నాకు రోజు ఆంజనేయ స్వామి వచ్చి కావలసిన భోజనాన్ని పెట్టాడు. నేను తినే వరకు ఆంజనేయ స్వామి ఉండేవాడు. ఆ తర్వాత అక్కడి నుంచి వెళ్ళిపోయేవాడు. నాకు బట్టలు తీసుకొచ్చేవాడు. అలాగే నేను రోజు కూడా ఇక్కడ ఆంజనేయ స్వామితో ఆడుకునేవాడిని. నాకు ఇక్కడ దేవుళ్ళు చాలా చక్కగా కనపడ్డారు. మీరందరి గురించి కూడా నేను దండం పెట్టుకున్నాను అంటూ ఆ బాబు చెప్పడంతో ఒక్కసారిగా అందరూ షాక్ అయిపోయారు. ఏంటిది ఇలా మాట్లాడుతున్నాడు ఈ బాబు అంటూ అందరూ కూడా నోరు తెరుచుకుని ఉండిపోయారు. ఫ్రెండ్స్, మన పూరి జగన్నాథ్ ఆలయంలో ఎంత వింత విశేషాలు ఉన్నాయో బద్రీనాథుడి ఆలయంలో కూడా అంతే వింత విశేషాలు ఉన్నాయి. అయితే బద్రీనాథుడి ఆలయంలో చాలా చలి, అసలు ఎలా ఉంటుందంటే ఆ చలి మాటల్లో చెప్పలేం. అలాంటి చలి ప్రదేశంలో కూడా అక్కడ అఖండ దివ్య జ్యోతి తలుపులు మూసేసినా కూడా వెలుగుతూనే ఉంటుంది. మధ్యలో 6 నెలల పాటు ఆ ఒత్తులకి నూనె కానీ చమురు కానీ ఎవ్వరూ పోయరు. అలాగే ఆ అఖండ జ్యోతి ఎప్పుడైతే 6 నెలల తర్వాత తలుపులు తెరవబడతాయో ఆ బద్రీనాథుడి స్వరూపంగానే దర్శనమిస్తుంది. అంతేకాదు, ఇక్కడ మనం గమనించాల్సిన విషయం ఏంటంటే ఆ బద్రీనాథుడు ఎంత గొప్పవాడంటే బ్రహ్మ కమలాలు సాధారణంగా ఏ ఏ పువ్వులు పండ్లైనా సరే సాధారణంగా అతి చలికి కానీ అతి వేడికి కానీ పాడైపోతుంటాయి. కానీ అయితే ఇక బ్రహ్మ కమలాలు మాత్రం ఫ్రెష్గా ఉంటాయి. ఆ భగవంతుడి కాళ్ళ దగ్గరికి ఎలా చేరాలి, ఎప్పుడు చేరాలి అని చెప్పేసి అవి వెయిట్ చేస్తుంటాయి. అయితే నిజానికి హనుమంతుడు ఆ ఒక్క బద్రీనాథుడి క్షేత్రానికి క్షేత్ర పాలకుడు, ద్వార పాలకుడు. అలాగే అసలు నిజం చెప్పాలి అంటే ఆంజనేయ స్వామి అక్కడే ఉంటాడు. ఎక్కడైతే ఆ శ్రీ మహావిష్ణువు ఉంటాడో అక్కడే ఆ ఆంజనేయ స్వామి కూడా ఉంటాడు. అందుకనే ఆంజనేయ స్వామి ఆ పిల్లాన్ని కాపాడుకుంటూ వచ్చాడు. అయితే ఇది అప్పట్లో ఆ బద్రీనాథుడి క్షేత్రానికి సంబంధించిన లోకల్ న్యూస్లో చాలా వైరల్ అయిపోయింది. ఇది జరిగి కొన్ని రోజులు, కొన్ని నెలలు కావస్తుండగా అప్పటికి కూడా ఇది ఇప్పటికీ కూడా చెరగని ఒక చరిత్రలాగా మిగిలిపోయింది. ఈ వీడియో నచ్చితే లైక్, షేర్ అండ్ సబ్స్క్రైబ్.